నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాల్లో సంక్రాంతి పండుగ కుటుంబ సమేతంగా సంతోషంగా గడపాలని వాసవీ వెల్ఫేర్ అసోసియేషన్, వాసవీ క్లబ్, శ్రీ జానకిరామ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా సంక్రాంతి కానుకలు నిర్వహించారు. స్థానిక చిన్నవీధి నుదురుపాటి వరహాలు కళ్యాణ మండపంలో మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త కోరుకొండ బుచ్చిరాజు, బిఎస్ గుప్తా విచ్చేశారు. ముందుగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రార్థనతో మొదలుపెట్టి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. సుమారు పదిహేడు వందల విలువ చేసే నిత్యావసర సరుకులు, చీర, దుప్పటితో కలిసి నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు ఒక నెలకు సరిపడే సరుకులను అందజేశారు. సుమారు రెండు వందల యాభై మందికి సంక్రాంతి కానుకలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి వెల్ఫేర్ association president Kamidisetti Satish, secretary Bondada Lingababu, వాసవి క్లబ్ president Govindakrishna, secretary Patnala Krishnamohan, Shri Janakirama charitable trust chairman Arepu Kamesh, secretary Nudurupati Tataji, Shri Kanyaka Parameswari దేవస్థానం సంఘం president Uppala Raviram, వాసవి క్లబ్ members Mamaji, Ganesh, Gunda Gupta, Hari, Udayagiri Srinu, Katakam Lakshmanarao, Buddha Ramanaji, చిన్నవీధి మహిళలు పాల్గొన్నారు.
మన వాళ్ళు చాలామంది మంచి వక్తలు అవుతున్నారు. ఒక్కొక్కరు ఉపన్యాసం భాషణ వింటుంటే నాకు మాట్లాడడానికి బెరుకు కలుగుతుంది. ఇప్పుడు అంత చక్కటి ఉపన్యాసకులు అయిపోయారు మన వాళ్ళంతా. చాలా సంతోషించవలసినటువంటి విషయం. సుదినం, సత్సంకల్పం, ధార్మికమైనటువంటి ఆలోచన భవిష్యత్తుకి పునాది. ఒక బహుచక్కనైనటువంటి ధార్మికమైనటువంటి పది మందికి, విశేషించి పేద మధ్యతరగతి విభాగం వ్యక్తులకి అవసరమైనటువంటి సామగ్రిని సమకూర్చుతున్నటువంటి ఈ మూడు సంస్థలకి కూడా అనేకమైనటువంటి శుభాభినందనలు, శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
ఒక సంస్థ వాసవి వెల్ఫేర్ అసోసియేషన్, దీని గురించి ఒక రెండు నిమిషాలు చెప్పాలి. చాలా మందికి మెడికల్ ఇన్సూరెన్స్ లేని పక్షంలో ఈ ఆలోచన మన లింగబాబు గారు వగైరా కొంతమందికి ఎందుకు వచ్చిందో తెలియదు. మన వాళ్ళకి ఆయన కలిగి ఆ విధంగా ఒక స్కీమ్ ప్రవేశపెట్టి సుమారు కోటి కోటిన్నర పైకి పైగా ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ విధమైనటువంటి మేలు చేకూర్చాడు లింగబాబు వాళ్ళ మిగతా వాళ్ళు కూడా. నిజంగా అది చాలా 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 గొప్ప. ఎన్నో మేజర్ ఆపరేషన్కి అన్నిటికీ కూడా ఎంతో అది పనికి వచ్చింది. లింగబాబు, సతీష్, మిగతా కొంతమంది వాళ్ళందరికీ కూడా అవి ధన్యవాదాలు మాత్రం ఇప్పుడు చెప్పుకోవాల్సి ఉంది. జానకరామ చారిటబుల్ ట్రస్ట్ రామాలయానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కలిసి ఒక మంచి పని చేయడానికి మనం ఒక కార్పస్ ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో మన తాతాజీ, కామేష్, మాణిక్యం వీళ్ళందరూ కలిసి ఒక ఆలోచన చేసి ఈ విధంగా చేయడం, పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏమి చేయాలనేటువంటి సంకల్పం ఎప్పుడు కూడా వీళ్ళకి మనస్సులో మెదులుతూ ఉండడం మనకి చాలా ఆనందదాయకమైన. ఇక వాసవి క్లబ్ అంతర్జాతీయంగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, విద్య, వైద్య సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తున్న వాసవి ఇంటర్నేషనల్ అనుబంధ సంస్థ వాసవి క్లబ్ వారు కూడా చేసేటువంటి ప్రజోపయోగమైనటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా విశేషించి చెప్పవలసిన విషయం, ధార్మిక సంబంధం కలిగినటువంటి ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషించవచ్చు. ఎందుచేతంటే ఒక వ్యక్తి కొంత చేయగలడు, పది మంది కలిస్తే ఇంకొంత చేయగలరు, వంద మంది కలిస్తే ఇంకొంచెం ఎక్కువ చేయగలరు. ముగ్గురు కలిసి, ఈ మూడు సంస్థలు కలిసి మిగతా దాతల సహకారంతో రెండు వందల మందికి పైగా పదిహేను వందల రూపాయలు సుమారుగా కాస్ట్ ఉన్నటువంటి సామగ్రిని అందజేయడం అనేది ఈరోజు వీలు పడ్డానికి కారణం ఈ మూడు సంస్థల మధ్యన ఉన్నటువంటి అవగాహన.
అవగాహన అనేది చాలా ముఖ్యం. ఆ అవగాహన కలిగినప్పుడే సంయుక్తంగా ఒక ప్లాట్ఫామ్ మీద చేరడం, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం అనేది అవకాశం కలుగుతుంది. ఈరోజు చాలా చాలా ఆనందించవలసిన విషయం ఇది.
వేదిక ముందున్న మన మెంబర్స్కి, అలాగే ఈ కార్య పండగని చక్కగా జరిపించుకోవడం కోసం, ఆనందంగా జరిపించుకోవడం కోసం పదిహేను వందల రూపాయలు విలువైన బట్టల్ని, ఆహార సామాగ్రిని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి పెద్దలందరికీ కూడా నమస్కారం.
అయ్యా అయ్యా హలో, ఒక ఒక్క నిమిషం వారిని మాట్లాడి.
వాసవి క్లబ్, జానకిరామ ట్రస్ట్, తర్వాత వాసవి వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారు. అది చేసిన చాలా ఆనందం. హెల్త్ ఇన్సూరెన్స్ కోసం నేను ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
జై వాసవి. ఈ ఆదివారం రోజున చిన్నవీధి నుదురుపాటి వరహాలు గారి కళ్యాణ మండపంలో రెండు వందల మందికి పైగా నిత్యావసర సరుకులు, దుప్పటి, చీర మొదలగు ముప్పై రెండు రకాల సామాన్లతో ఈ ఈ పేదలకు అందిస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడానికి వాసవి వెల్ఫేర్ అసోసియేషన్, వాసవి క్లబ్, శ్రీ జానకిరామ చారిటబుల్ ట్రస్ట్ ముగ్గురు సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణ వల్ల ఎంతోమంది పేదలకు, మధ్యతరగతులకు సంక్రాంతి సమయంలో ఆనందంగా జరుపుకునే విధముగా ఈ కార్యక్రమాన్ని ఐదు సంవత్సరాలు బట్టి ఏర్పాటు చేస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. చే ఇంతకు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నిటికీ దాతల సహకారం వల్లనే ఈ జరుగుతున్నది. ఇలాగే ఈ దాతలు సహ సహకరించి మన జానకిరామ చారిటబుల్ ట్రస్ట్కి మంచి పేరు ప్రఖ్యాతులు, పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు, భక్తులకు ఉపయోగపడే కార్యక్రమాలు, సనాతన ధర్మాన్ని రక్షించే కార్యక్రమాలు చేస్తుండడానికి సహకరించమని అందరినీ కోరుకుంటూ.
జై జై వాసవి. ఈరోజు పదకొండవ తారీఖు జనవరి నెల సంక్రాంతి కానుకలు పేద మధ్యతరగతి కుటుంబీకులకు కులభేదం లేకుండా శ్రీ జానకీరామ చారిటబుల్ ట్రస్ట్, వాసవి వెల్ఫేర్ association, వాసవీ క్లబ్ ఈ మూడు సంస్థలు సంయుక్తంగా అనకాపల్లిలో చిన్నవీధి నుదుటిపాటి వరహాలు వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు రెండు వందల మందికి ఈ సుమారు రెండు వేల రూపాయలు విలువ చేసే కిరాణా సామాన్లు, ఒక చీర, ఒక కండువ, పంచి, దుప్పటి మొదలగు సామాన్లు ఒక నెల రోజులకి ఒక కుటుంబానికి సరిపడు రెండు వందల కుటుంబాలకి ఈ మూడు సంవత్సరాలు సంయుక్తంగా గత ఐదు సంవత్సరాలు బట్టి కూడా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండు వందల కుటుంబాల్ని ముందుగా ఎంపిక చేసి ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. ఇదే విధంగా రాబో సంవత్సరాల్లో కూడా మా యొక్క సంస్థ ద్వారా వివిధ కార్యక్రమాలు చేపట్టాలని మా యొక్క ఆలోచన విధానం. పేదలకి చదువుకోవడానికైతేనే, ఉచిత వైద్యానికైతేనే, వేరే స్కాలర్షిప్లు అయితేనే ఇవ్వాలని మా యొక్క జానకిరామ చారిటబుల్ ట్రస్ట్ ఆలోచిస్తున్నాం. దానికి ఒక నిధిని కేటాయించడం కూడా జరుగుతుంది. ఇది రెండు సంవత్సరాల క్రితం మా రామాలయంలోంచి, చిన్నవీధి రామాలయంలోంచి పుట్టిన ఈ సంస్థ గత ఈ రెండు సంవత్సరాల్లోనే సుమారు ఒక ఐదు లక్షల రూపాయలు నిధి చేకూర్చాం. రానున్న భవిష్యత్తులో ఒక త్వరలోనే దీనికి ఒక కోటి రూపాయల నిధిని సమకూర్చి వచ్చిన వడ్డీతో వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని మా యొక్క సంకల్పంగా అనుకుంటున్నాం. దీనికి అందరూ కూడా దాతలు, భక్తులు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.